నువ్వులు పోయాలి.
అలా పోసి ఆడున్న బుడ్డ గిన్నె.
తపాలా చెక్క చేసే ముందు పల్లీలు,
పల్లీలు, కారం,
పల్లీల తర్వాత పచ్చిమిరపకాయల ముద్ద, పచ్చిమిరపకాయల ముద్ద తర్వాత జీలకర్ర, కరివేపాకు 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 వేసుకున్నాక నువ్వులు, తగినంత కారం, ఇటు ముఖం పెట్టి దానికి తగినంత కొత్తిమీర, తగినంత ఉప్పు అనుకుంటే అటు అటు ముఖం తగినంత.
జీలకర్ర, కరివేపాకు, మళ్ళా నువ్వులు.
తపాలా చెక్క చేసే ముందు ఇన్ని ఐటమ్స్ పడతాయి.
తీయన గిన్నెలు
గిన్నెది కాదు, ఆ గిన్నె.
అంతటి సరిపోతుందా? మంచిగా ఉంటట్టు చేయి.
అదే ఉల్లిపాయలు కూడా బాగుంటుంది.
ఉల్లి ఆకేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఉల్లి ఆకేసుకునేది మేము చిన్నప్పుడు.
చేనులో అమ్మటి ఉంటాయి కాబట్టి ఊర్లల్లో
ఉల్లాకు తెచ్చిన ఉల్లాకు కూర కోడిగుడ్లు పోసి
ఊర్లలో అమ్మటి చాయ్ తాగి
కొంచెం నానిన తర్వాత మూత పెట్టుకోవాలి.
బ్రేక్.
అవి పోసి ఆగు ఆగు చెప్తుంది ఉండమ్మా, ఈడియో తీస్తుంది మమ్మల్ని గట్లా.
తపాలా చెక్క తాగే ముందు ఇంకో కప్పు అక్క నీకు తపాలా చెక్క చేయనీకి వచ్చి పిండి పీసుకున్నావు, చాయ్ తాగుతున్నావు.
తపాల్ తపాల్ చెక్క చేయడానికి వచ్చిందట. నేను ఇప్పుడే వింటాను తపాల్ చెక్క అని. గిన్నెప్ప సర్వపిండి అని తెలుసు.
తపాలా చెక్కనే ఫస్ట్, ఇది ఫస్ట్ ముసలోళ్ళ కంచున్న కంచి తపాలా చెక్కనే ఫస్ట్.
తపాలు చెక్క అంటాం, గిన్నెప్ప అంటాం. అట్లా
రేపటి నుండి అనితది నేను అత్తమ్మను ఆర్మీ వాళ్ళ ఫారెస్ట్లో తీసుకుపోయి రెండు గిన్నెలు పట్టుకుపోయి ఆడ వంటలు చేసుకుంటా వీడియోలు తీయాలి.
ఎంత పోయాలి నూనె?
మంచిగా చుట్టాలి గిన్నె తిప్పు అంతటా మంచిగా మంచిగా అనాలి.
ట్రైనర్.
తపాలా చెక్క చేసే ముందు నూనె రాసుకోవాలి.
అంత వద్దు, తక్కువ. మేము మంచిగా ఇట్లా గిన్నెప్ప చేసి పిల్లగాళ్ళకి ఇస్తే మంచిగా తిని ఆడుకునే తినుకుంటా. ఇట్లా అనాలి. ఇట్లా జాగ్రత్తగా పెట్టుకోవాలి గిన్నె కూడా నీట్గా.
మీ ఊర్లో తపాల్ చెక్క అంటారా?
మా ఊర్లో మాది మబ్బాది పల్లెటూరు సైడు తపాలా
చెప్పు మీ ఊరు.
ఒక్కొక్క ఊర్లో ఒక్కో పేరు.
చెక్క. మాది
కొన్ని ఊర్లో గిన్నెప్ప.
మీది ఏ ఊరు?
మాది కంబాల పెళ్ళిలో మా అమ్మోళ్ళు తపాలా చెక్క అంటారు.
మాది ఇనుగుర్తి, ఇనుగుర్తి మండలం అయింది ఇప్పుడు. ఇట్లా
తపాలా చెక్క రెడీ.
ఇట్లా చేసుకుంటే ఈ రంధ్రాలలో వేడి వచ్చి మంచిగా వాయిలుగా పోయి మంచిగా ఉడికి
పోయి నూనె పోయి ఉడుకుతుంది, ఉడుకుతుంది, మంచిగా ఉడుకుతుంది.
టేస్ట్ ఉంటుంది. ఇది మా అక్క బిడ్డ. ముట్టి ఇట్లా గిన్నె వేడవుతా అంటే ఇట్లా చుట్టూ తిప్పుకోవాలి.
మరి సరే తిప్పుకోవాలి ఇక వేడి అవుతుంది ఉండాలి ఉండాలి.
ఇట్లా అది వేసుకొని పెట్టుకోవాలి పక్కకు. చేసుకుంటే ఎలా ఎంత పడేది, చిన్నది పెద్దది చుట్టూ తిప్పాలి.
దూరంగా అయితే నల్లగా అవుతాను.
అట్లా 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 పెట్టాలి. చుట్టూ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి.
బట్ట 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 తీసుకో తీసేది వస్తాను. సరే మళ్ళీ నేను కూడా ఒక ఇంత మా అప్ప ముక్క తీసి పక్కకు పెట్టి చేసి మళ్ళీ నేను పోయి దేవుని ఊళ్ళో పోయి దేవుని కాడ పెట్టి మొక్కినాకనే తెచ్చుకొని తిన్నాం. దేవుని మీద వెళ్ళిపోతే అలాగే అన్నం నిండా పోయి కొంచెం వస్తుంది కదా, వేసి వేసి ఇట్లా వేసేయాలి. ఇట్లా చూపి పైకి. ఒక తపాల చెక్క రెడీ అయింది. ఇంకో తపాల చెక్క ఇంకోటి స్టార్ట్ అవుతుంది.
ఒకటి అయింది. ఏమన్నా మందం వచ్చిందనుకో మళ్ళా అనాలి.
మళ్ళా నాద మిమ్మల్ని చూసి నేను నేర్చుకున్నా ఒకరోజు. మా ఇంట్లో నాకు ఐడియా లేదు
మీ సైడ్ ఏ అవుతున్నా.
అప్పట్లో.
మెత్త కానీ అప్పుడు ఇట్లా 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 రాని.
ఇప్పుడు ఇక్కడికి హైదరాబాద్కి వచ్చిన కానీ ఇంకోటి రెడీ అయింది.
ఇంకోటి రెడీ అయింది,
రెడ్ కావాలి మంచిగా
అది పెట్టు.
కొంచెం చేసేసి
ఆగా తీస్తాను.
తపాల చెక్క రెడీ. మేము కొంచెం దించి దేవునికి దిష్టి తీసి దిష్టి ముక్క పెడతాం. తర్వాతనే నోట్లో పెట్టుకుంటాం. ఏదైనా ఉంటే దేవుని కాడ పెట్టు. మరిన్ని అప్పలు చేసినప్పుడు దేవుని కాడన్నా పెద్దలు చచ్చిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర పెట్టి మేము వాళ్ళు ఆశపడకుండా మేము తర్వాతనే తింటాం.
ఆశ ఆశపడతాం.
ఏదన్నా అయినా కూడా వాళ్ళది వెళ్ళిపోతుంది. తర్వాత మేము మంచి అప్పుడు చేసినాం. చిన్న చిన్న అప్పలు కాబట్టి గ్యాస్ మీద దింపి పక్క పెట్టినాక టేస్ట్గా ఉంటాయి.
ఎంత బాగా కాల్చుకోవాలి. కాల్చుకుంటే అవి పంటి కింద పడి కూడా రుచిగా ఉంటాయి.
పల్లీలు నువ్వుల తోటి చేసినాం కాబట్టి టేస్ట్గా ఉంటాయి.
నువ్వులు, పల్లీలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కలిమాకు అన్నీ రుచిగా తింటంటే కరకరలాడితే బాగుంటాయి.
కొత్తిమీర చేసి నోట్లో పెట్టుకుంటే కరకర బాగుంటుంది తపాల చెక్క.
తింటంటే కూడా తినబుద్ధి అవుద్ది. లేకపోతే అట్లా అట్లా వద్దు.
వచ్చు ఇంకా మంచిగా ఉంటాయి, కొంచెం వస్తాయి, బాగా వస్తాయి.
పెనం మీద కూడా చేసుకుంటే బాగా వస్తాయి. ఆ, ఉమ్,
గిన్నెలు కాకుండా గిన్నెలు లేకున్నా తపాలు చెక్కలు నాన్ స్టిక్ ప్యాన్ల మీద కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
గిన్నె కావాలని ఏం లేదు.
ఆ, చిన్న చిన్న లేట్ అవుతుంది, ఇంతమందికి ఎప్పుడు చేయాలని ఆ పెద్ద పెద్ద వాటిలల్లా చేసేది అన్నట్టు.
అదా కొబ్బరి నిండా కొబ్బరి నిండా నింపి
ఆ, చేస్తే ఇక అది మంచికి కొంచెం కొంచెం తుంపుకొని తినేది అట్లల్లా చేసి.
నలుగురు తినొచ్చు, తినేటోళ్ళు. అప్పుడు కట్టెల మీద చేసేటోళ్ళము, ఇప్పుడు గ్యాసులు కానీ అప్పుడు కట్టెల మీద చేసుకుంటాం.
ఆ, అప్పుడు పెద్ద పెద్ద బగానాలని ఉండేది అప్పుడు చేసిండ్రు గిన్నెలు కూడా.
అదే
ఆ- అలాంటి గిన్నెలల్లో చేసేది. కానీ ఇంకా అలాంటి మంచిగా వస్తాయి.
ఇట్లా పని పోయి వచ్చి తపాల చెక్కలు చేసుకొని ఏదో అప్పుడంటే మిక్చర్లు పిల్లలకు అన్ని బయట సిరితిండి కొనుక్కొని వస్తున్నారు.
ఆ, ఆ, చేసుకొని.
అప్పుడు మంచిగా అట్లు పోసుకొని తపాల చెక్కలు ఇట్లా చేసుకొని అన్ని సాయంత్రం పని పోయి రాగానే ఏ కొను మంచిగా తినుకొని నలుగురు కూర్చొని తినుకుంటూ ఉండేటోళ్ళు. ఇప్పుడు ఏదో ఏదో కొనుక్కొచ్చుకొని రోడ్ల మీద బజార్ల మీద అన్నీ తెచ్చుకొని రోగాలు తెప్పించుకున్నారు తప్ప ఏం లేదు.
ఆ,
ఇట్లా ఇంట్లో మంచిగా టైం దొరికినప్పుడు చేసుకొని తినండి. ఇప్పుడు అన్నీ న్యాచురల్ ఫుడ్. ఇప్పుడు ఎవరు కొంటారు? అప్పుడు డబ్బులు అయ్యామన్న అన్నీ ఇట్లనే చేసుకొని వచ్చి తినేటోళ్ళు కొనుక్కొచ్చుకొని.
ఉమ్.
ఊర్లో కూలి పని పోయి వచ్చేటప్పుడు ఉల్లాకు పచ్చిమిరపకాయలు ఇట్లా పట్టుకొని వస్తాం కదా, ఇంట్లో బియ్యం పిండి ఉంటుండే మా ఇంట్లోనే కదా, చేనులలో వండే ఒడ్లతోటే బియ్యం పిండి పట్టించుకొచ్చుకొని చేసేవాళ్ళం. తపాలు చెక్కలు చేసుకొని ఇట్లా సాయంత్రం పూట రాగానే ఇంత తినేటోళ్ళం. అవి న్యాచురల్గా మా ఇంట్లోనే పచ్చిమిరపకాయలు ఉల్లాకు చేనుల మీద తెచ్చుకొని చేసుకునేటోళ్ళం తెచ్చుకొని. ఇక్కడ ఇప్పుడు ఏమీ దొరకక అన్ని కొనుక్కొచ్చుకొని చేసుకోవాల్సి వస్తుంది. ఏం పాటలు వస్తాయేమో నాకు అసలు రావు.
అత్తమ్మ వాడుతుంది.
ఏం పాట పాడ? ఎండనక నీడనక కావేటి రంగనక తుంగ భద్రాచలము దూరమనక కొట్టేటి ఎండలు తిరుపతి కొండలు తిరుపతి శ్రీ వెంకటేశ్వర్లకు మంగళం మంగళం ఆరతి జయ మంగళ మంగళము. కొట్టేటి ఎండలు తిరుపతి కొండలు తిరుపతి వెంకటేశ్వర్లకు. ఆ, ఇంక పోయింది. ఇంకోటి ఏ రెండు ముక్కలు ఉన్నాయి కదా.
హ్మ్.
మూడోది రెడీ.
ఏడేడు కొండల పైన ఎంతటా దూరాన, వేడేడు కొండల పైన ఎంతటా దూరాన, కానరాక సెలవైతీవా కైలాస తిరుమల వాస శ్రీ వెంకటేశ ఓ శ్రీనివాస కాపాడవే వేళ కైలాస తిరుమల వాస శ్రీ వెంకటేశ. కొందరికి కోరికలిచ్చి కొందరికి కొడుకులనిచ్చి, కొందరికి కోరికలిచ్చి కొందరికి కొడుకులనిచ్చి మమ్మేలా మరుస్తివయ్యా నీ కొండకు రచించు స్వామి శ్రీ వెంకటేశ ఓ శ్రీనివాస కాపాడవే వేళ కైలాస తిరుమల వాస శ్రీ వెంకటేశ.
అతనే వెంకటపతి పదే పదే నిమిషాలించి, అతనే వెంకటపతి పదే పదే నిమిషాలించి, అతని మరలు ఆలకించి ముడుపులు గైకొనురు స్వామి. శ్రీ వెంకటేశ ఓ శ్రీనివాస కాపాడవే వేళ కైలాస తిరుమల వాస. అంతే.
బాగొచ్చింది.
మంచిగా కాలుతున్నాయి రెడ్గా. మా కష్టానికి లైక్, తపాల్ చెక్కకు లైక్,
అన్నీ కొట్టండి.
లైక్
మా సర్పకకు ఒక లైకు. కష్టపడ్డ వాళ్ళకు లైక్లు ఇవ్వండి, తీసే వాళ్ళకు కూడా లైక్ ఇవ్వండి.
మా మా ఊరోళ్ళు చూస్తే ఇంకెంత తిట్టుకుంటారు. ఈమె స్టైల్ చల్లగా ఉండకపోయి కూడా. మా మమ్మీ చూస్తే అంటది కూడా, సరిపక్క చేసింది ఇటు చేసింది అన్న అలా మమ్మీ ముందుగా అయితే.
చెప్.
పల్లెటూరు తపాల్ చెక్కలు రెడీ అయినాయి. ట్రై చేయండి అందరూ,
లైక్ చేయండి.
చాలా బాగుంది. ట్రై చేయండి,
బాగున్నది,
గిట్ల కాదు.
బాగుంది.
చాలా బాగుంది. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. హాఫ్ కేజీ పిండికి తొమ్మిది తపాల్ చెక్కలు రెడీ అయిపోయి,
తొమ్మిది
ఒక వేణు.
పది
పది తపాల్ చెక్కలు అర్ధ గంటలో రెడీ అయిపోయి. మా బుల్లోడు దెబ్బకపోయింది ఒకటి, మా తొమ్మిది తపాల్ చెక్కలు రెడీ అయిపోయినాయి.
ఒక వేణు.
అయిపోయింది.
చాలా టేస్ట్గా ఉన్నాయి.
మీరు అందరు చూసి.
పల్లెటూరులో తపాల్ చెక్కలు ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు, తెలియదు. మా వల్ల చూసి నేర్చుకోండి.